ఈరోజు ఆరోగ్య హాస్పిటల్లో నాలుగు సంవత్సరాలు నాలుగు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మరి ఈరోజు ఆరోగ్యశ్రీ ఇక్కడ మొదలు కావడం యావత్ తెలంగాణ ప్రపంచంలో ఉన్న అందరికీ, మరి అలాగే జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే జగిత్యాల పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ గొప్ప కార్యక్రమం ప్రతి ఒక్కరు వినియోగించుకోవడానికి ఈరోజు ప్రారంభం చేస్తున్న మా నవీన్ గారికి, అలాగే వీరేందర్ గారికి, డాక్టర్ నితిన్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆరోగ్యశ్రీ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన మొదలుపెట్టిన ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు మరి వాళ్ళకి ఖర్చు పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేని సమయంలో ఎంతో మందిని చూసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన హృదయం చలించిపోయిన ఆ రోజు మరి ఒక ఆరోగ్యశ్రీ అనే గొప్ప కార్యక్రమం మొదలుపెట్టి మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఐదు లక్షలతోటి మొదలుపెట్టిన ఆ రోజు మరి ఈ ఈనాడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని పది లక్షలకు చేయడం గొప్పగా నిర్ణయం తీసుకోవడం, ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పటికే చాలా సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి ఈ హాస్పిటల్లో ఆరోగ్య హాస్పిటల్ ఇప్పటికే రెండు వందల సంవత్సరం నరలో ఏడు వందల గుండె ఆపరేషన్లు చేయడం జరిగింది. మరి అలాగే ఇప్పుడు ఈరోజు ఆరోగ్యశ్రీ మొదలుపెట్టిన తర్వాత మరి ఎవరైతే పేద వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఉచితంగా ఆరోగ్య సమస్యలు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి ఉచితంగా మరి ఆరోగ్యశ్రీ ద్వారా గుండె ఆపరేషన్ కావచ్చు, కిడ్నీలు కావచ్చు, ఇంకా దేనికి సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా జగిత్యాల జిల్లాకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దాన్ని ఉప- ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికే ప్రభుత్వం ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తుంది. అందులో అసలైన గొప్ప కార్యక్రమం ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, సారీ ఉచిత వైద్యం. కాబట్టి మరి ఉచిత వైద్యం అనేది చాలా గొప్ప విషయం, ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు అందుతున్న వైద్యం ఇది. అందుకనే మరి ఈ రోజు ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇది మొదలు పెట్టడం జరిగింది. మరి అట్లాగే దీనికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్స్ ఇద్దరికి, అలాగే ఈ- ఈ హాస్పిటల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలని, అలాగే డాక్టర్స్ అంటేనే ఒక దేవుడితో సమానం కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఎలాంటి స్థితిలో అయినా ఒక పేషెంట్ ప్రాణాలు కాపాడడానికి ముందుకెళ్తారు. కాబట్టి మరి ఇలాంటి ప్రతి ఒక్కరు ఏ- ఎవరైతే నిజంగా ఆపదతో వస్తారో వాళ్ళందరికీ వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ ఊపిరి పోయాలని చెప్పేసి ప్రతి ఒక్క డాక్టర్కి హృదయపూర్వకంగా వేడుకుంటూ మరి ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ఆరోగ్య హాస్పిటల్లో మొదలుపెట్టిన డాక్టర్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.